విశ్వవిఖ్యాత శాస్త్రవేత్త ఆల్బర్ట్ ఐన్స్టీన్ పలు విశ్వవిద్యాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడి వాళ్ళు అతడిని మీకు దేవుడి మీద నమ్మకం ఉందా అని అడిగేవాళ్ళట. ఉంది, స్పినోజా చెప్పిన దేవుడి మీద నమ్మకం అనేవాళ్ళట ఐన్స్టీన్. స్పినోజా 17వ శతాబ్దపు డచ్ తాత్వికవేత్త. అతడు చెప్పిన దాన్ని ఎవరో చాలా గొప్పగా తెలుగులో ఈ విధంగా అనువదించారు. ఒకసారి చూడండి. దేవుడు మనిషికి చెప్పేది స్పినోజా మాటల్లో, ప్రార్థనలేవి అక్కరలేదు, ప్రపంచంలోకి వెళ్ళి జీవితాన్ని ఆస్వాదించండి, సృష్టి సర్వంతో మమేకం కండి, హాయిగా నవ్వండి, భువనగానంలో భాగం కండి. ప్రార్థనా మందిరాలకు వెళ్లడం దేనికి? నేనక్కడ ఉంటానని ప్రకటిస్తూ అవన్నీ నీ నిర్మాణాలేగా. పర్వతాలు, చోరలేని అరణ్యాలు, నదులు, సరోవరాలు, సాగర తీరాలు, ఇవి నా నివాసాలు. మీ దౌర్భాగ్యాలకు నన్ను నిందించడం వదిలేయండి. మీ తప్పటడుగులు పాపాలతో నాకు ప్రమేయం లేదు. మీ పవిత్ర గ్రంథాలతో నాకే సంబంధమూ లేదు. ఒక పొద్దుపొడుపులో, ఒక నిర్జన మైదానంలో, ఒక ఆత్మీయ మిత్రుడి స్పర్శలో మీ బిడ్డ కళ్లలో ఉంటా నేను. ఏవో పుస్తకాల పుటల్లో కాదు. అవధిలేని ప్రేమ నేను. నేను ఏ తీర్మానాలు చెయ్యను, నిన్ను విమర్శించను. నువ్వంటి కోపాలు పట్టింపులు ఉండవు. క్షమాపణ లేవీ నన్ను అడగకు. క్షమించాల్సినవి ఏవీ ఉండవు. నీ పరిధులు, పరితాపాలు, ఉద్వేగాలు, సుఖాలు, అవసరాలు అన్నీ నేను నీలో నింపినవే. అలాంటప్పుడు నీ అతిక్రమణలకు నిన్నెలా శిక్షిస్తాను? నిన్ను కాల్చివేసే నరకమొకటి సృష్టించి ఉంటే నేనేం దేవుణ్ణి? నిత్య జాగృతిలో బ్రతుకు, అదే నీ దిక్సూచి. ఇతరులు నీకేది చేయకూడదని నువ్వు భావిస్తావో అది నువ్వు వాళ్ళకి చెయ్యకు. బ్రతుకంటే అదేదో పరీక్ష కాదు, ఒక రిహార్సల్స్ కాదు, ఏ స్వర్గ ద్వారాలకో పీఠిక అసలు కాదు. ఇక్కడ నడిచే గడిచే వాస్తవం అంతమాత్రంగానే చూదాన్ని. పరిపూర్ణ స్వేచ్ఛనిచ్చా నీకు. శిక్షలు, పురస్కారాలు, పాపాలు, సద్గుణాలు నా నిఘంటువులో మాటలు కాదు. ఏదో కలంతో వాటినెవ్వరూ నా దివాణంలో లెక్క కట్టలేరు. స్వర్గం నరకం నీకు నువ్వే నిర్మించుకోవాలి. ఆ స్వేచ్ఛ నీదే. ఈ బ్రతుకు ముగిశాక ఇంకొకటేదైనా ఉందో లేదో నేను చెప్పను. కానీ దీని తర్వాత ఇంకేదో లేదన్నంత దీక్షగా బతుకు. ఇంకొక బతుకు ఉంటే ఇంతకుముందు నువ్వు ఏం చేశావు, ఇంకేం విస్మరించావు అనే లెక్కలు నేను తిరగదోడను. నన్ను నమ్మకు. నమ్మడం అనేది ఊహాత్మకం. నిన్ను నువ్వు నమ్ముకో. ఏ సాగర జలంలోనూ ఈత కొడుతున్నప్పుడో, ఒక శిశువుని హత్తుకున్నప్పుడో, పెంపుడు పశువును నిమిరేటప్పుడు నేను గుర్తుకు రావడమే నేను ఆశించేది. నీ కీర్తనలు అన్నీ వదిలే. వాటికి ఉప్పొంగితే నేనేం దైవాన్ని? నీ ఆరోగ్యం, నీ సంబంధాలు, సంతోషాలు సరిచూసుకో. అదే నువ్వు నాకు పఠించే స్తోత్రపఠనం. నా గురించి ఇప్పటికే నీ బుర్ర నిండా ఉన్న సరంజామా అంతా చేజార్చుకో. చిక్కుముడి అదంతా. అద్భుతాలు వాటికి అన్నేసి వివరణలు దేనికి? నువ్విప్పుడు ఇక్కడ శ్వాసిస్తూ ఉన్నావు. అంతకు మించిన అద్భుతం ఏదో ఇంకా ఎందుకు? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. నమస్కారం.